హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది మేము పిన్నవారి స్ట్రీట్కి అయితే వచ్చామండి. ఇంకెందుకంటే వినాయకుని చూద్దామని అయితే వచ్చాము పిన్నవారి స్ట్రీట్కి. ఇంకా లైన్ చూడండి, మేము వచ్చేసరికి అయితే ఎంత పొడవు ఉందో. ఇంకా మొత్తానికైతే లోపలికైతే ఎంటర్ అయిపోయాం. ఇదిగో చూడండి, ఇక్కడ చిన్న వినాయకుడిని అయితే పెట్టారు ఫస్ట్ ఎంట్రన్స్లో. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే అయితే చాలా బాగుందండి. మొత్తం థర్మకోల్ షీట్స్తో అయితే రెడీ చేశారు. మొత్తం రామాయణంని దింపేశారు చూడండి. ఇక్కడ ఫస్ట్ ఫస్టే రాముడు, సీత, లక్ష్మణుడు అయితే పెట్టారు. ఇది చుట్టూ చూడండి, ఇంకా ఒక రామ మందిరం లాగా అనిపించింది ఇదైతే, ఒక గుడి లాగా అన్ని. మనం ఇంకా వినాయకుడు అయితే ఎక్కడ ఉన్నాడని అయితే మేమైతే చాలా సేపు నడిచామండి. ఇంకా మొత్తం థర్మకోల్ షీట్తో రెడీ చేశారు. ఒక అయోధ్య రామ మందిరం లాగా అనిపించింది. ఇదిగో ఇక్కడ చూసారా, ఇంకా చిన్న విగ్రహాలు ఎలా ఉన్నాయి చూడండి. ఇదిగోండి రామయ్య, అయోధ్య రామయ్య లాగానే ఉన్నారు. చూడ్డానికైతే చాలా బాగుందండి. ఇంకా డబ్బులతోనైతే డెకరేషన్ చేశారు. ఇక్కడ వచ్చేసి ఇంకా కొన్ని ఫొటోస్ దిగడానికి అయితే సెట్ చేశారు ఉయ్యాల పెట్టి. ఇంకా ఇక్కడైతే ఇక నందీశ్వరుడు, శివలింగయ్య, చిన్న వినాయకుని బొమ్మను కూడా పెట్టేశారు. ఇంకా మొత్తానికైతే ఇంకో వినాయకుని విగ్రహ విగ్రహం కాడికి అయితే వచ్చేసాం చూడండి. ఇంకా లాస్ట్లో పెట్టారు విగ్రహాన్ని అయితే. మొత్తం బంగారు వర్ణంలోనే ఉంది చూడండి, చాలా బాగుంది. ఇక్కడ చూసారా, ఈ దంపతులు వీళ్ళే పెట్టారంట ఫ్రెండ్స్.